పసుపు వేసి దానిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత టమేటా వేసి వాటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత నానబెట్టిన బొరుగులు వేసి మిక్స్ చేసుకొని తింటే ఉగ్గాని రెడీ.